యూట్యూబ్ మిత్రులకు నమస్కారం మీరు చూస్తున్నారు అగ్రి వెహికల్స్ బ్లాగ్స్ యూట్యూబ్ ఛానల్ ఈ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ హార్వెస్ట్ అయితే అమ్మకానికైతే తీసుకురావడం జరిగింది జాన్ డీర్ ఫైవ్ త్రీ వన్ జీరో టూ వీల్ డ్రైవ్ హార్వెస్ట్ అయితే అమ్మకానికైతే తీసుకోవడం జరిగింది మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే వీడియోని లైక్ చేయండి మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మీ వెహికల్ కూడా మా ఛానల్ ప్రకటిస్తాము కాల్స్ మాత్రం చేయవద్దు ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు మన ఛానల్లో ఎటువంటి మీడియటర్స్ మాత్రం ఉన్నారు డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది ఈరోజు మేము ముందుకైతే జాండీర్ టూ డ్రైవ్ హార్వెస్టర్ తీసుకోవడం జరిగింది హార్వెస్టర్ అయితే నీట్ కండిషన్లో ఉంది గుడ్ కండిషన్లో ఉంది హార్వెస్టర్ని మాత్రం నీట్గా మెయింటైన్ చేస్తే మనం ఓన్డర్గా చెప్తున్నారు ఈ హార్వెస్టర్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పద్నాలుగు మోడల్ బండి టూ థౌజండ్ ఫోర్టీన్లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ అయితే క్లియర్గా ఉన్నాయని చెప్తున్నారు వీడియోని పూర్తిగా చూడండి స్కిప్ చేయకుండా చూడండి అలాగైతేనే మీకు ఈ హార్వెస్టర్ గురించి పూర్తిగా తెలుసుకోవడం జరుగుతుంది సబ్స్క్రైబ్ చేయండి అలాగే లైక్ చేయండి బండి పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు పేపర్స్ క్లియర్గా ఉన్నాయి ఈ హార్వెస్టర్ యొక్క టైర్లైవ్ వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి సెవెంటీ పర్సెంట్గా లైఫ్ అయితే ఉంది టైర్ లైఫ్ వేసరికి అరవై నుంచి డెబ్బై శాతంగా టైర్లు అయితే ఉన్నాయి టైర్లకు నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉన్నాయి రీసెంట్గా టైర్లు మార్చామని ఓనర్ చెప్తున్నారు ఈ హార్వెషర్కి వచ్చేసి ఎటువంటి రిపేర్ అయితే లేదు డైరెక్ట్గా వర్క్కి వెళ్ళొచ్చు ఫీల్డ్కి వెళ్ళొచ్చు రీసెంట్గానే బండి కూడా రిపేర్లు మొత్తం చేయించామని చెప్తున్నారు ప్రస్తుతం అయితే బండికి మాత్రం ఎటువంటి రిపేర్ అయితే లేదు హార్వెస్టర్ యొక్క బాక్స్ విషయానికి వస్తే బాక్స్ వచ్చేసి స్టాండర్డ్ బాక్స్గా ఉంది బాక్స్ కూడా నీట్ కండిషన్లో గుడ్ కండిషన్లో ఉంది రీసెంట్గానే బాక్స్ని కూడా రిపేర్ చేయించామని ఓనర్ చెప్తున్నారు బండికి అయితే ఎటువంటి రిపేర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు ఈ బండి యొక్క రీడింగ్ వచ్చేసరికి మూడు వేల రెండు వందల గంటలు మాత్రమే తిరిగింది బండి కూడా మూడు వేల రెండు మాత్రమే తిరిగింది అని చెప్తున్నారు బండి అయితే నీట్ కండిషన్లో ఉంది పీటీఓ కానీ క్లష్పెట్స్ కానీ బార్ కానీ అంతా నీట్ కండిషన్లో వర్కింగ్ కండిషన్లో ఉంది బండి అయితే ఎటువంటి డోజింగ్ వర్క్ మాత్రం చేయలేదు ఈ హార్వెస్టర్ ఉన్న లొకేషన్ సరికి తెలంగాణలోని మహబూబ్నగర్ డిస్టిక్ రాజాపూర్ మండలం తిరుమలాపురం గ్రామంలో వెహికల్ అయితే కనుకుంది తెలంగాణలోని మహబూబ్ నగర్ జిల్లా రాజాపూర్ మండలం తిరుమలాపురం గ్రామంలో ఈ వెహికల్ అయితే అమ్మకానికి ఎత్తుండడం జరిగింది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్ ఉంటుంది గమనించగలరు ఈ హార్వెస్టర్కి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు మాత్రమే చెప్తున్నారు రెండు వేల పద్నాలుగు మోడల్ బండి ఓనర్ చెప్తున్నట్టు వచ్చేసి ఐదు లక్షల యాభై వేలు చెప్తున్నారు ఈ రేట్ కూడా ఫిక్స్ ఏమి కాదు మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది ఓనర్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో మరియు టైటిల్లో ఉంటుంది గమనించగలరు ఓనర్ నెంబర్ టైటిల్లో మరి డిస్క్రిప్షన్లో ఉంటుంది బండి అమ్ముడిపోయినట్లయితే ఓనర్ నెంబర్ తీసేయడం జరుగుతుంది ఓనర్ నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు టైంపాస్ కాల్సే మాత్రం చేయవద్దు మీకు ఇంట్రెస్ట్ ఉండి వెహికల్ తీసుకోవాలనుకుంటేనే ఓనర్కి కాల్ చేసి మాట్లాడండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు